ఓం మహాగణపతే నమః. ఓం సరస్వత్యై నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం మహామృత్యుంజయాయ నమః. అచ్యుతాయ నమః. అనంతాయ నమః. గోవిందాయ నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, ఏది విన్న తర్వాత మళ్ళీ ఇంకా ఏది వినాల్సిన అవసరం లేదో అటువంటి భగవద్గీత అనే జ్ఞానయజ్ఞము 19వ భాగానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మనం ఇంకా జ్ఞానయోగంలో ఉన్నామండి. మరి ముందుకు వెళ్దామా? కాంక్షంతః కర్మాణం సిద్ధిం యజంత ఇహ దేవతాః క్షిప్రం హి మానుషే లోకే సిద్ధిర్భవతి కర్మజాః. ఈ లోకంలో ప్రతివారు ఏదో ఒక ఫలితాన్ని ఆశించి కర్మలు చేస్తూ ఉంటారండి. వివిధమైన దేవతలను, దేవతామూర్తులను పూజిస్తుంటారు. ఆ ప్రకారం వివిధ దేవతామూర్తులను పూజించడం వలన వారు చేసిన కర్మలకు ఫలితం కూడా త్వరితంగా కలుగుతూ ఉంటుందండి. మరికొంతమంది నిరాకారుడు, నిర్వికల్పుడు నన్నే ధ్యానిస్తూ ఉంటారు. వారిని కూడా వారు చేసిన కర్మలను అనుసరించి వారిని కూడా అనుగ్రహిస్తూ ఉంటారు. అయితే మానవులు నన్ను ఏ విధంగా ఏ రూపంలో పూజించినా వారు కోరిన కోరికలు సిద్ధించే కలిగే సంతోషము, ఆ సంతోషం పోతుందనే మళ్ళీ భయము, సిద్ధించకపోతే వచ్చే కోపము, వీటినన్నింటినీ విడిచిపెట్టి ధర్మబుద్ధితో నిష్కల్మషమైన హృదయంతో నన్ను పూజించాలి. మానవులు మొదట వివిధ రూపములలో నన్ను ఆరాధించి కాలక్రమేణా ఇంద్రియములను మనసును జయించి కామములను పక్కన పెట్టి నిష్కామ కర్మలు ఆచరిస్తూ నిశ్చయాత్మకమైన బుద్ధిని కలిగి నన్ను ఆరాధిస్తే తుదకు వారు నన్ను చేరుతారు. ఇదండి పరమాత్మను పూజించే విధానం. పరమాత్మ చెప్పే అసలు భావం ఏంటంటే, మీరు నన్ను వివిధ రూపాలలో పూజించండి, నేను ఆయా దేవతల రూపంలో మిమ్మలను తప్పక అనుగ్రహిస్తాను, మీ కోరికలు తీరుస్తాను. కానీ అవి మీకు శాశ్వతమైన ఆనందాన్ని ఇవ్వవు. మీరు ధర్మబద్ధంగా అడిగారు కాబట్టి ఆ కోరికలను నేను మీకు తప్పక తీరుస్తాను. కానీ అవి మీ బంధాలను పెంచుతాయి, కానీ తుంచవండి. మీరు కోరుకోవాల్సింది శాశ్వతంగా ఇచ్చే ఆనందాన్ని, తాత్కాలిక సుఖాలను కాదు అని పరమాత్మ మనల్ని హెచ్చరిస్తున్నాయండి. చాతుర్వర్ణ్యం మయా స్పష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్యా కర్తారమవ్యయం. ఈ అనంత విశ్వము నా చేత సృష్టింపబడింది. ఈ విశ్వములో ఉన్న మానవులు వారి వారి గుణములను బట్టి, వారు చేసే కర్మలను బట్టి వారిని నాలుగు వర్ణములుగా విభజింపబడ్డారు. ఈ సృష్టికి నేనే కర్తను అయినప్పటికీ, అన్ని జీవులలో ఆత్మస్వరూపుడిగా నేను ఉన్నప్పటికీ, నిజానికి నేను ఏ కర్మ చేయను, ఏ కర్మ చేయవలసిన అవసరం కూడా నాకు లేదు. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా అక్షరాక్షరాన్ని మనం కనుక తీసుకున్నట్లయితే, డీప్గా స్టడీ చేసినట్లయితే ఒక విషయం అర్థమవుతుందండి. జన్మతః వర్ణము కాదు, మనము చేసే కర్మలను బట్టి, మనము మన యొక్క గుణాలను బట్టి, అర్థమైందండి మీకు? మనము చేసే కర్మలను బట్టి, మన గుణాలను బట్టి మానవులను నాలుగు వర్ణములుగా విభజించడం జరిగిందని కృష్ణ పరమాత్ముడు అర్జునుడికి తెలియజేస్తున్నాడండి. అవి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రవర్ణములు. ఇవి పుట్టుకతో వచ్చినవి కావు, వారి వారి గుణములు వారు చేసే కర్మలను బట్టి వచ్చినవి. మరొకసారి నేను చెప్పడం జరిగింది, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. మొదటి వర్గంలోకి వెళ్తే కనుక మనం సత్వగుణం ప్రధానంగా ఉంటూ, రజోగుణము తమోగుణము అత్యంత అల్పంగా ఉంటూ, స్వచ్ఛమైన వాక్కు కలిగి, తెలివితేటలు అధికంగా ఉండి, బుద్ధి వికసించి ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటూ, బ్రహ్మ విద్య అయిన వేదములను చదువుతూ చదివిస్తూ, శాస్త్రములను అధ్యయనం చేస్తూ చేయిస్తూ, వాటిని ఇతరులకు బోధించి వేదములలో చెప్పబడిన యజ్ఞములను, యాగములను, పూజలను తాము చేస్తూ ఇతరులతో చేయించే గుణము బ్రాహ్మణ గుణము. అటువంటి గుణములు కలవారిని బ్రాహ్మణులు అని అన్నారండి. ఋత్విక్కులు, పురోహితులు, గురువులు, మంత్రాంగం చేసేవారు, న్యాయాధికారులు, శాస్త్రజ్ఞులు, వీరంతా కూడా ఈ కోవలోకి వస్తారండి. వీరందరూ తమ బుద్ధి, తెలివి, విచక్షణ ఉపయోగించి ధర్మంగా కర్మలు చేస్తారు. వీరిలో పరోపకార బుద్ధి తప్ప స్వార్థ బుద్ధి ఉండదు. ఇంకా నెక్స్ట్ దాంట్లోకి వెళ్ళినట్లయితే మనం రజోగుణము ప్రధానంగా కలిగి ఉండి సత్వగుణము పాతిక వంతు, తమో గుణము ఒక పాతిక వంతు కలిగి మంచి భుజబలము, దేహదారుఢ్యము, ధైర్యము, బల పరాక్రమములు కలిగిన వారిని రాజ్యములను పాలిస్తూ ప్రజలను రక్షిస్తూ శత్రువులతో యుద్ధం చేస్తూ ప్రజలను కన్నబిడ్డల వలె పాలించేవారిని క్షత్రియులు అంటారండి. వీరిలో స్వార్థం కూడా ఉంటుంది, కానీ అది తక్కువ పాళ్ళలో ఉంటుంది. ఇక మూడో వర్గంలోకి వెళ్ళినట్లయితే తమో గుణము ఎక్కువగా, రజోగుణము కొద్దిగా, సత్వము స్వల్పంగా ఉండి వ్యాపారము, వ్యవసాయము, పశు సంపద కలిగి ఉండి ధనము సంపాదిస్తూ మిగిలిన వర్ణములకు ధనమును సమకూరుస్తూ వారి అవసరాలు తీరుస్తూ శారీరకంగా మానసికంగా అధిక శ్రమ చేసేవారిని వైశ్యులు అన్నారండి. వీరిలో తమస్సు ఉంటుంది కాబట్టి వీరు తమ స్వార్థం అంటే తమ లాభాలు చూసుకుంటూ సమాజ శ్రేయస్సుకి పాటుపడుతూ ఉంటారు. తమకు లాభం లేని పని ఏది చేయటానికి వీరు ఇష్టపడరు. తాము కొంత తీసుకుని సమాజానికి మిగిలింది ఇస్తారండి. అంటే బ్రాహ్మణులకు దక్షిణ రూపంలోను, క్షత్రియులకు పన్నుల రూపంలోనూ వీరు ధనాన్ని ఇస్తూ ఉంటారండి. ఇక నాలుగో వర్గంలోకి వచ్చినట్టయితే తమో గుణం అధికముగా, రజోగుణము సత్వగుణము స్వల్పముగా ఉండి క్షత్రియులకు రాజ్యపాలనలో సాయం చేస్తూ ఉద్యోగాలు చేస్తూ ప్రజలను సేవించే వారిని, అంటే నేటి పద్ధతిలోకి వస్తే ఉద్యోగస్తులు, శూద్రులు అని అన్నారండి. తమో గుణము ప్రధానంగా ఉండడం చేత స్వార్థం వీరిలో ఎక్కువగా ఉంటుందండి. వీరినే వర్కింగ్ క్లాస్ అన్నారు. వీరు ఒక చోట కూర్చుని పని చేస్తూ ఉంటారు. వీరు స్వతంత్రించి పనిచేయరండి, తమకు రావాల్సిన వేతనముల కోసం పనిచేస్తారు. ఎక్కువగా పనిచేస్తే ఎక్కువగా కూడా ధనాన్ని ఆశిస్తారు. వీరిని శూద్రులు అని అంటారండి. ఈ విధంగా పరమాత్మ varnavyavasthaను ఏర్పాటు చేశాడు. మానవుల్లో ఇటువంటి వ్యవస్థను సృష్టించినప్పటికీ తాను అందులో లేడు. ఆ varnavyavasthaకు ఆయనకు ఎటువంటి సంబంధము లేదు. ఆయన ఏ కర్మ చేయడు. ఈ varnavyavastha కేవలం మన దేశంలోనే ఉందా, ఇతర దేశాల్లో కూడా ఉందా అని కనుక ఆలోచించినట్లయితే నేను ఒక విషయం చెప్తాను, సరిగ్గా వినండి. మనం బ్రాహ్మణులను ఎవరిని పిలుస్తున్నామో వారిని యూరోపియన్ కంట్రీస్లో, విదేశాల్లో ప్రీస్ట్స్ అంటారండి. మనం క్షత్రియులను ఎవరు అంటున్నామో వారు వారియర్స్ అంటారండి. ఎవరిని మనం వైశ్యులను అంటూ ఉంటామో వారిని బిజినెస్ క్లాస్ అంటారు. ఇక మనం ఎవరైతే శూద్రులను అంటున్నామో వారిని వర్కింగ్ క్లాస్ అంటారండి. ఉన్నాయక? ఇకపోతే ఈ varnavyavasthaని కూడా మానవులు <laughs> తమ స్వార్థానికి ఉపయోగించుకుంటూ సమాజంలో అడ్డుగోడలు నిర్మించి పుట్టుకతోనే varnavyavastha వచ్చిందని చెప్పి వితండవాదాలు చేస్తూ ఉన్నవారు లేనివారు దళితులు ఇలా ఇలా రకరకాల పేర్లు పెట్టి మొత్తం వ్యవస్థని పాడు చేయడం జరిగిందండి. మనం చూస్తున్నాం వివాహ వ్యవస్థల్లోనూ ప్రతి చోట ఇవి వచ్చి ఈవెన్ పరువు హత్యలకు కూడా దారి తీసేంత నిగూఢంగా ఈ వ్యవస్థ వేళ్ళు ఉణుకుపోయిందని మీరు అర్థం చేసుకోవచ్చు. అర్థం చేసుకున్నారా? శ్రీకృష్ణుడు చెప్పిందని మన గుణాలను బట్టి మనం చేసే కర్మలను బట్టి వ్యవస్థ ఏర్పాటు చేశారు, కానీ బై బర్త్ కాదు. నిష్కర్షగా మీరు భగవద్గీత వేద గ్రంథాలను కనుక చదివినట్లయితే ఇది మీకు సుస్పష్టముగా అర్థం అవుతుంది. అలాగే పురుష సూక్తం. పురుష సూక్తం అంటే మహా అద్భుతమైంది. ఏ గృహప్రవేశాలు అన్నింటిలో కూడా ఈ మంత్రం లేకుండా అటువంటివి జరగదు. పూజలు, పురస్కారాలు, అభిషేకాలు ఇవన్నీ కూడా ఈ పురుష సూక్తంతో జరుగుతుంది. మహా అద్భుతమైంది. అందులో కూడా ఈ varnavyavastha గురించి ఇండైరెక్ట్గా చెప్పడం జరిగింది. బ్రాహ్మణస్య ముఖమాసీత్ అంటే బ్రాహ్మణులు ముఖము నుండి, అంటే విరాట్ పురుషుల ముఖము నుండి ఆవిర్భవించారు. ముఖము ప్రధానముగా వాక్కు అంటే విద్యకు ప్రతీక. వేద విద్య, శాస్త్ర విద్య వీటిని అందరికీ బోధించి ఆచరింపచేసే పని బ్రాహ్మణులది. అందుకని బ్రాహ్మణోస్య ముఖమాసీత్ అన్నారండి. అర్థమైందండి? బాహు రాజన్యకృత అంటే రాజులు బలం కలిగి ఉండాలి, అప్పుడు రాజ్య రక్షణ, దేశ రక్షణ, ప్రజల రక్షణ కలుగుతుంది. అవన్నీ కూడా చక్కగా చూడగలరు. శరీరంలో శక్తి కలిగి ఉంటే ఉండేవి, శరీరంలో శక్తి కలిగి ఉండేవి బాహువులు. అందుకే బాహుబలం బాగా ఉన్నవారు క్షత్రియులకు ప్రతీకలుగా నిలుస్తారు. ఇక నెక్స్ట్ ఉరు యదస్య అద్వైశ్య అంటే వైశ్యులు. మన శరీరంలో ఉరువులతో అంటే తొడల భాగంతో సమానం అండి. శరీరాన్ని మోసేది కూడా తొడల భాగమే. అవి బలంగా లేకపోతే మనిషి నిలబడలేడు. సమాజానికి ధనము, ధాన్యము, ఐశ్వర్యము సమకూర్చేది వైశ్యులే. ఈ సమాజానికి అందుకే వైశ్యులు తొడల వంటి వారు అని చెప్పడం జరిగింది. తర్వాత పద్యాగం శూద్రో అజాయత. శూద్రులు అంటే పాదములు ఉంటారు. ఎక్కడికి పోవాలన్నా, ఏ పని చేయాలన్నా గతిమంతములైన పాదములే శరణ్యము. అందుకని శరీరంలోని పాదముల యొక్క ప్రాముఖ్యం అంతా ఇంత కాదు. తల్లి, తండ్రి, గురువు, దైవము వీరి పాదములకు మనం నమస్కరిస్తూ ఉంటామండి. సమాజం సక్రమంగా నడవాలంటే విరాట్ పురుషుని పాదముల నుండి ఉద్భవించిన శూద్రులే ముఖ్యము. ఏది ఎక్కువ అంటే ఎలా చెప్తామండి? అన్ని వర్ణములు సమానమైనవే.
ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాదు. విరాట్ పురుషుని శరీరంలో ముఖ్యమైన 4 భాగాలు తల అంటే ముఖము, చేతులు, తొడలు, కాళ్ళు, 4 వర్ణములకు ప్రతీకలుగా నిలిచాయండి. వీటిలో భేదాలు సృష్టించడం మన అజ్ఞానానికి పరాకాష్ట. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. కాల్లో ముళ్ళు దిగిందండి. ఆ బాధకి వెంటనే కళ్ళలోంచి నీళ్ళు వచ్చేస్తాయండి. చేతులు నడుము వంగుతాయండి, తొడలు కూడా సహకరిస్తాయి. కాళ్ళు పట్టుకోవడానికి, అక్కడ చూడటానికి, ఆ ముళ్ళుని తీయటానికి వ్యవస్థ అలాగా ఏర్పాటు చేయడం దానికి అన్నీ సమానమే. ఏది ఎక్కువ ఏది తక్కువ అని లేదు. మనమే ఈ భేదాలన్నీ సృష్టించుకుని మన జీవితాలను కలుషితం చేసుకుని ఇబ్బందుల్లో పెట్టుకుంటున్నాం. అర్థమైందండి? ఇంకో విషయం చెప్తా. ప్రతి మనిషి కూడా 4 వర్ణాలు కలిగి ఉన్నాడండి. తన పిల్లలకు చదువు చెప్పేటప్పుడు, మంచి మంచి సూక్తులు చెప్పేటప్పుడు, సమాజంలో కూడా ఏదైనా విద్యకి సంబంధించిన పనులు చేసిన అప్పుడు బ్రాహ్మణుడు అంటాడండి. తన కుటుంబంలో కానీ ఎవరైనా వస్తే ధైర్యంగా ఎదుర్కొని వాళ్ళతో పోరాడేటప్పుడు వాళ్ళని క్షత్రుడు అంటాడండి. కుటుంబం కోసం, ధన సంపాదన కోసం వ్యాపారము, వ్యవసాయము ఇటువంటివి చేసినప్పుడు డబ్బు సంపాదించాలి కదండి ఫ్యామిలీని చూసుకోవడానికి, అప్పుడు వైశ్యుడు అంటారండి. ఉద్యోగం చేయటము, సమాజ శ్రేయస్సుకు పాటుపడటం, ఇటువంటి పనులు చేసేటప్పుడు శూద్రుడు అంటండి. 4 మనం రోజు చేస్తున్నాక ఇప్పుడు అర్థమైందండి మీకు. అంతా చెప్పిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఒక మాట అన్నాడండి. ఇదంతా నేనే చేశాను, ఈ వర్ణ వ్యవస్థకి కారకుడని నేనే, ఇది నా సృష్టి, కానీ నేను ఏమీ చేయలేదు, నన్ను ఏమీ చేయని వానిగా భావించు, దీనితో ఏ విధమైన సంబంధం లేనివాడిగా నన్ను గుర్తించు అని చెప్పాడు. తర్వాత శ్లోకంలో కూడా శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి చెప్తాడండి. అర్జున, మరలా చెబుతున్నాను, ఇదేదో నీకు నేను చెబుతున్న తత్వము కాదు, ఈ తత్వము ఈనాటిది కాదు, అతి పురాతనమది. ఎంతోమంది ఋషులు, ముముక్షువులు అంటే మోక్షం కోసం ప్రయత్నించిన వారు నేను చెప్పిన ఈ తత్వమును తెలుసుకుని ఆ తత్వము ప్రకారం కర్మలను ఆచరించి ముక్తులయ్యారు. అర్థం చేసుకో అర్జున. తర్వాత శ్లోకంలో చెప్తాడండి, అర్జున, ఈ కర్మరహస్యం చాలా నిగూఢమైనది, బాగా శాస్త్రజ్ఞానం కలిగిన వారికి కూడా అవగతం కావటం లేదు. ఇక మిగిలిన వారి గురించి నేను చెప్పాలా?
దీనిని తెలుసుకుంటే కానీ సంసార బంధనముల నుండి విముక్తుడు కాలేడు. ఈ సంసార బంధముల నుండి భయపడటానికి ప్రయత్నిస్తున్న ప్రతివాడు ఈ కర్మ రహస్యాన్ని తెలుసుకోవాలి. కాబట్టి ఈ కర్మ రహస్యాన్ని నేను నీకు చెబుతున్నాను అని చెప్పాడు. మరి సమయాభావం వల్ల ఈ ఎపిసోడ్ని ఇక్కడితో ముగిస్తున్నాను. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. ఓం అచ్యుతాయ నమః, అనంతాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం తత్సత్.